నందమూరి బాలయ్య అఖండ సినిమాలో ఎంతో అద్భుతంగా నటించారు. అయితే ఇప్పుడు మరొక హీరో ఇప్పుడు అదే విధంగా నటించడానికి సిద్ధపడుతున్నారు. వివరాలకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. తెర మీద అఘోర పాత్ర చేయడం చాలా రిస్క్. కమర్షియల్గా మాస్ నుంచి మద్దతు ఉండదు. గతంలో ఈ ప్రయోగం చేసిన చేతులు కాల్చుకున్న హీరోలు లేకపోలేదు. ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం రాజేంద్ర ప్రసాద్ కాశ్మీరాలో అద్భుత నటన ప్రదర్శించిన జనం ఆదరించలేదు. మెగాస్టార్ కాసేపు శ్రీ మంజునాథ్లో గెటప్ వేస్తే నటనకు మురిసిన ఆడియన్స్ కలెక్షన్ ఇవ్వలేదు. నేనే దేవుళ్ళో ఆర్య పెర్ఫార్మెన్స్ ఇప్పటికీ బెస్ట్ అనిపించుకోవచ్చు. కానీ బాక్సాఫీస్ లెక్కల్లో దాన్ని ఫ్లాప్గానే చూశారు. ఈ ట్రెండ్లోని బాలకృష్ణ సమూలంగా బ్రేక్ చేసిన అఖండతో బ్లాక్ బస్టర్ అందుకోవడం చూశాం. ఇప్పుడు అదే దారిలో విశ్వక్సేన్ వస్తున్నారు. తాను అఘోరగా నటించిన గామి త్వరలో విడుదలకు సిద్ధమవుతుంది. ఇది సుమారు ఐదేళ్లకు పైగా నిర్మాణంలో ఉండి రిలీజ్కు రెడీ అవుతుంది. సహజమైన లొకేషన్లో ప్రతి ఒక్కటి న్యాచురల్గా ఉండాలనే ఉద్దేశంతో హిమాలయాల్లో మంచు కురిసే ఎపిసోడ్ల కోసం ఏకంగా ఏడాది పాటు బ్రేక్ ఇచ్చారట. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.